ప్రజలకు భారమైన కరెంటు ఛార్జీల బాదుడుపై నిరసనగా రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు దర్శి నియోజకవర్గం శాసనసభ్యులు, జిల్లా పార్టీ అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి శుక్రవారం నాడు నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నంలోని పార్టీ కార్యాలయం నుండి నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో పోరుబాట నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా జెడ్పీ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ పాల్గొనగా, ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలని డిమాండ్ చేస్తూ ప్రస్తుత కూటమి ప్రభుత్వం ప్రజా వ్యతిరేక కార్యక్రమాలతో సమర్థవంతమైన పాలన ఇవ్వలేక వారి అసమర్థతను కప్పిపుచ్చుకునేందుకు భిన్నమైన ఆరోపణలతో, అభియోగాల అరెస్టులతో ప్రయాణం సాగిస్తుందని, ఈ మేరకు ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో తామందరం కలిసికట్టుగా ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను అడ్డుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా స్థానిక D S P Lakshminarayana, C I Ramarao, S I Murali వారి ఆధ్వర్యంలో భారీగా బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ మేరకు పోరుబాటులో భాగంగా స్థానిక పార్టీ కార్యాలయం నుండి ర్యాలీగా బయలుదేరి పొదిలి రోడ్లోని విద్యుత్ డిఈ కార్యాలయం వద్దకు వెళ్లి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ పోరుబాట కార్యక్రమంలో అధిక సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
చేయి దించు, నీది ఈ చేయి దించుకో, వత్తదిలే, దించు బాయా.
ఈరోజు తమ్ముడు అందరూ మాట్లాడుతున్నాం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరుబాట భాగంగా మా పార్టీ ప్రెసిడెంట్ వైఎస్ జగన్మోహన్ గారి పిలుపు మేరకు దర్శి నియోజకవర్గంలో, ప్రకాశం జిల్లాలో అన్ని చోట్ల ప్రజల మద్దతుగా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా, ఎలక్షన్ల ముందు ఏ యూనిట్ పైన ప్రజల మీద భారం వేయనని చెప్పి చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ అయిన తర్వాత ట్రూ అప్ ఛార్జీలు అని చెప్పి, ఆ ఛార్జీలు అని చెప్పి సుమారుగా పదిహేను వేల నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల భారం ప్రజల మీద వేస్తున్నారంటే చంద్రబాబు నాయుడు గారు మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో పేద ప్రజలు ఎంత బాగా ఇబ్బందులు పడుతున్నారో, నువ్వు ఇచ్చిన హామీలు ఒక్క రూపాయి పేదవాళ్ళకి అందలా, అందకపోగా ఇచ్చిన హామీలు నెరవేర్చపోగా దాంట్లో ముఖ్యంగా ఎలక్షన్ల ముందు ఎవరి మీద భారం ఏమని చెప్పి చెప్పిన మాటలు, అంతకుముందు ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన భారాలు కూడా మేము తగ్గిస్తామని చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రజల చేత ఓట్లు వేయించుకొని ఇప్పుడు సుమారుగా ట్రూ అప్ ఛార్జీలు పదిహేను వేల నాలుగు వందల ముప్పై ఐదు కోట్లు బరాయిస్తున్నా అంటే ఎట్టగడతారు ప్రజలు? ఈ రాష్ట్రంలో మీరు అధికారంలో వచ్చిన తర్వాత ఏ నెలల పరిపాలనలో మీరు ప్రజలకు ఏ న్యాయం చేయలేదు. న్యాయం చేయకపోగా వాళ్ళు కష్టపడిన పది రూపాయలు కూడబెట్టిన డబ్బులంతా కూడా మీరు జలగల్లాగా వాళ్ళ రక్తాన్ని పీకుతూ ఉన్నారు. అసలు ఈ రాష్ట్రంలో ప్రజలు ఉండాల్సిన పరిస్థితి ఉందా, పక్క రాష్ట్రాలు పారిపోవాల్సిన పరిస్థితి ఉందని చెప్పేసి ప్రజలందరూ భయపడుతున్నారు. ఓ పక్క ఇసుక చూస్తుంటే బాదుడే బాదుడే అయిపోయింది, రేషన్ మాఫీ అయిపోయింది, కరెంటు ఛార్జీలు ఇప్పుడు సుమారుగా పదిహేను వేల ముప్పై నాలుగు వందల ముప్పై ఐదు కోట్లు పెంచుతున్నారంటే ఒక యూనిట్ మీద సుమారుగా రెండు రూపాయల ముప్పై పైసల దాకా పెరుగుతుందంటే ఏట బరాయిస్తారు మధ్యతరగతి వాళ్ళు. ముఖ్యంగా ఈరోజు మేము పోరాటం చేస్తుంది వైఎస్ఆర్సీపీ తరఫున ప్రజల పక్షాన పోరాడుతున్నాం. ఈ ప్రజల్లో అన్ని పార్టీ వాళ్ళు ఉన్నారు. అయ్యా టీడీపీ నాయకులారా గుర్తుపెట్టుకోండి, మీకు కూడా భారం పడుతుంది. అధికారులందరూ, అధికారులు, గవర్నమెంట్ ఎంప్లాయీలు, పోలీసులు అందరూ కూడా మీకు కూడా భారం పడుతుంది. మా ఒక్కరికే కాదు, మీరందరూ స్పందించాల్సిన అవసరం ఉంది. అంతకుముందు సపోజ్ ఒక యూనిట్ మీద ఏడు రూపాయల నుంచి ఎనిమిది రూపాయలు కడుతుంటే ఇప్పుడు పదకొండు రూపాయలు ఖర్చు అవుద్ది. పదకొండు అంటే సుమారుగా నెలకి ఒక నాలుగు వందల యూనిట్లు మధ్య మధ్య కుటుంబాలు ఉంటే సుమారుగా పన్నెండు వందల రూపాయల నుంచి పదిహేను వందల రూపాయలు ఒక నెలకి మీ మీద భారం పడుతుంది. రెక్కాడితే దొక్కాడిన పరిస్థితిలో ఉన్న ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇంకా ఈ భారం పన్నెండు వందల రూపాయలు, పదిహేను రూపాయలు ఒక ఇంటి ఎట కడతారు? అదేవిధంగా గత ప్రభుత్వంలో మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ గారు ఎస్సీలకి ఎస్టీలకి రెండు వందల రెండు వందల యూనిట్ లోపల అందరికీ ఫ్రీగా ఇస్తే, మళ్ళీ ఇప్పుడు ఈ ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో అందరికీ ఎస్సీ ఎస్టీలు అందరూ నోటీసులు ఇస్తున్నారు. వాళ్ళు అసలు భయపడుతున్నారు. మీటర్లు కరెంటు బిల్లు కట్టకపోతే మీటర్లు బెక్కిపోతా ఉంటున్నారు. ముఖ్యంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్సీ ఎస్టీ కాలనీలో వాటర్ ప్లాంట్లు కూడా లక్షల రూపాయలు, లక్షల రెండు లక్షల రూపాయలు పెనాల్టీలు వేసి వాళ్ళు నీళ్లు తాక్కోవడం కూడా ఇబ్బంది లేకుండా విజిలెన్స్ పంపించేసి పెనాల్టీలు వేస్తున్నారు. ముఖ్యంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళందరూ డీడీలు కట్టుకొని, వ్యవసాయదారులందరూ డీడీలు కట్టుకొని వాళ్ళకి మే ట్రాన్స్ఫార్మర్లు ఏమంటే ట్రాన్స్ఫార్మర్లు ఇచ్చే పరిస్థితి లేదు. కాలిపోయిన ట్రాన్స్ఫార్మర్లు రీప్లేస్ చేసే పరిస్థితి లేదు. దొంగలు తీసుకుపోయిన ట్రాన్స్ఫార్మర్లను అడిగితే పట్టించుకునే పాపం లేదు. వ్యవసాయదారులు కానీ, మధ్యస్థులు కానీ, మధ్యతరగతి కుటుంబాలు కానీ నానా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి ఈ కూటమి ప్రభుత్వం ఇప్పుడైనా ప్రజల గురించి ఆలోచించండి. వైఎస్ఆర్సీపీ తరఫున మేము ఇంకా డిమాండ్లు చేస్తూ ఉన్నాము, ప్రజల పక్షాన పోరాడుతూ ఉన్నాము. దయచేసి ఇచ్చిన హామీలు నెరవేర్చడం కోసం కూడా ప్రతి ఒక్కరు కృషి చేయాలని చెప్పి కోరుకున్నాం. అదే ఎలక్షన్ల ముందు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు? బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అన్నాడు. భవిష్యత్తు మాత్రం వస్తేనే బాధుడే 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 పరిస్థితి ఉంది. ఈ బాధుడు తగ్గించి ప్రజల్ని కాపాడవలసిన కో కోరుకుంటూ వైఎస్ఆర్సీపీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమానికి వచ్చేసిన వేలాది మందిగా వచ్చేసిన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ కూడా మరీ మరీ ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.